కదా.
హ్మ్.
ధనత్రయోదశి సాయంత్రం ఇంటి ముందు చక్కగా
హ్మ్. హ్మ్.
సింహద్వారానికి అటు ఇటు రెండు దీపాలు పెడతారు.
హ్మ్.
దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెడతారు.
హ్మ్.
కొంతమంది గబ్బ కూడా పెడతారు, గబ్బ లక్ష్మీ స్వరూపం అని చెప్పి.
గవ్వ. హ్మ్.
అలా పెట్టి ఆ గుమ్మానికి పూజ చేసి ఇంటికి లక్ష్మీదేవి గుమ్మాన్ని లక్ష్మీదేవి అంటాం కదా, ఆ ఇంటికి లక్ష్మీ స్థానమైనటువంటి గుమ్మానికి గడపకి పసుపు పూసి రంగు ఎలాగో వేస్తాం కనుక అక్కడ దీపాలు పెట్టి వీటిని యమదీపాలు అన్న పేరుతో మొదలు పెడతారు.
హ్మ్. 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 హుహు.
ఉత్తర దేశంలో వాళ్ళు. మనం అది తీసుకోవటం లేదు, నరక చతుర్దశి నాడు దీపాలు పెట్టుకోవడం తీసుకోవటం లేదు, బంగారు కొనం అన్నది ఒక్కటి తీసుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. తీసుకుంటున్నాం.
ఇది ఆరోగ్యం, ధన్వంతరి అంటే ఆరోగ్యానికి సంబంధించింది కదా.
హ్మ్.
అది మొత్తం అంతా కూడా దీపావళికి సంబంధించిందంతా ఆరోగ్యానికి సంబంధించిన విశేషాలు, యమబాధలు తప్పించుకునే విశేషాలే కనపడతాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది అక్కడి నుంచి అన్ని పేర్లు అవే వస్తాయి, మీరు గమనించినట్టు.
అమ్మ, అసల దీపావళి అంటే ఏంటి? దీపావళి మనం అసలు ఎందుకు జరుపుకోవాలంటారు?